వైస్ ఛాన్సలర్గా సేవలందించే అదృష్టాన్ని నాకు ఇచ్చిన మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నా పైన నమ్మకాన్ని ఉంచి నాకు ఇచ్చిన నాకు ఈ బాధ్యతను అప్పచెప్పిన వాళ్ళందరికీ మొట్టమొదట కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనందరికీ తెలుసు, భారతదేశము పుణ్యభూమి, కర్మభూమి, దేవభూమి, జ్ఞానభూమి కూడా.
మెరైన్ బయాలజీ విభాగం ఎన్ఐటి అవగాహన ఒప్పందం.
చిన్నప్పుడు మనం చదువుతుంటాం భారతదేశం యొక్క ఎల్లల గురించి.
మెరైన్ అవగాహన
తూర్పున బంగాళాఖాతం, పడమట అరేబియా సముద్రం, ఉత్తరాన హిమాలయ పర్వతాలు, దక్షిణాన హిందూ మహాసముద్రం. అంటే భారతదేశ భౌగోళిక పరిస్థితులు మనం చూసినట్లయితే మూడు వైపులా సముద్రం, ఒకవైపు భూమి, హిమాలయ పర్వతాలతో కప్పబడింది.
మెరైన్ ఇక్కడ రాసి మెరైన్ బయాలజీ మీద ఒప్పందం.
భారతదేశం యొక్క మూడు వైపులా ఉన్న ఈ సముద్రం పొడవును మనం లెక్కేసి చూస్తే దాదాపు ఏడు అనేది జరుగుతుంది.
మెరైన్ బయాలజీ అవగాహన.
తీర ప్రాంతం, కోస్ట్ లైన్ అంటే తీర ప్రాంతం. సో ఇందులో గుజరాత్కి దాదాపు పదహారు వందల కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది, అది మొదటి స్థానంలో ఉంది. ఇక భారతదేశంలో అతిపెద్ద రెండవ తీర ప్రాంతం ఉన్న రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ఉంది, తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు. చాలా సందర్భాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు, మనకు అతిపెద్ద కోస్టల్ లైన్ ఉంది, కోస్టల్ కారిడార్. భూమి ఎలా చేస్తే ఒక పెద్ద ఆర్థిక సంపదకి నెలవైన ప్రాంతం అని చెప్పుకోవచ్చు. సో భారతదేశంలో రెండవ అతిపెద్ద తీర ప్రాంతం కలిగిన మన రాష్ట్రాన్ని రాష్ట్రానికి ఇది ఒక వరం అని చెప్పవచ్చు. సో ఈ కోస్టల్ బెల్ట్ వెంట సముద్రంలో ఉన్న ఈ సంపదను వెలికి తీయడము, ఆ సంపద గురించి స్టడీ చేయడము, దీనికోసం అని చెప్పేసి భారతదేశం లెవెల్లో మినిస్టర్ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ ఆధ్వర్యంలో National Institute of Ocean Technology, తెలుగులో చెప్పాలంటే జాతీయ సముద్ర సాంకేతిక సంస్థ, జాతీయ సముద్ర సాంకేతిక సంస్థ, ఇది ఒక అటానమస్ బాడీ. ఇది మనకు అతి దగ్గరలో ఉన్న చెన్నైలో దీని ఆఫీస్ ఉంది. అక్కడి నుంచి అక్కడ శాస్త్రవేత్తలు ఈ సముద్రానికి సంబంధించిన పరిశోధనలు చేపట్టారు.
ఈ దశాబ్ద కాలాన్ని అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు యుఎన్ ఈ కాలఖండాన్ని, ఈ పది సంవత్సరాల కాలఖండాన్ని U S Decade of Ocean Science for Sustainable డెవలప్మెంట్కి డిక్లేర్ చేశారు. సో ప్రపంచవ్యాప్తంగా మంచి పరిశోధనలు సముద్రం పైన, సముద్రం లోపల, డీప్ సీలో అంటే బాగా నియర్లీ ఒక sixty kilometres five fifty kilometres డీప్లో ఏముంది లోపల సముద్రంలో, ఎలాంటి ఖనిజాలు ఉన్నాయి, ఎలాంటి మినరల్స్ ఉన్నాయి, ఎలాంటి మెరైన్ రిసోర్సెస్ ఉన్నాయి. సో ఎక్స్ప్లోర్ చేయండి. యాక్చువల్గా తొంభై పర్సెంట్ డీప్ సీ అనేది ప్రపంచంలో ఇంకా పరిశోధించబడలేదు యాక్చువల్గా. సో తొంభై పర్సెంట్ను పరిశోధిస్తే ఎన్ని రకాల అద్భుతాలు మనం కనుక్కోవచ్చో అది కాలమే నిర్ణయిస్తుంది. మా యూనివర్సిటీ రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో స్థాపించబడింది. అప్పటి నుంచి నిరంతర అధ్యాపకుల, అధ్యాపకేతర సిబ్బంది, ప్రముఖుల సహాయంతో, సహాయ సహకారాలతోటి ఇంతింతై ఇంతింతై వటిడింతై అన్నట్లుగా దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఒక స్థాయికి Vikrama Simhapuri University చేరుకోవడం జరిగింది. మా యూనివర్సిటీలో యూనివర్సిటీ ఈ కేంద్రంలో science, arts, management, commerce, computer science related courses, P G, U G, కొన్ని కొన్ని యూజీ కోర్సెస్ కూడా నడుపుతున్నాం. మాకు దాదాపు ఒక వంద అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. ఆ అఫిలియేటెడ్ కాలేజెస్లో బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సెస్తో పాటు కొన్ని టెక్నాలజికల్ రిలేటెడ్ కోర్సెస్ కూడా, యూజీ, పీజీ కోర్సెస్ కూడా నడుస్తున్నాయి మాకు. సో ఈ దశాబ్ద కాలాన్ని యుఎన్ గవర్నమెంటు సముద్ర పరిశోధనలకి ప్రాముఖ్యతనిస్తూ డిక్లేర్ చేసిన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ మా యూనివర్సిటీలో మెరైన్ బయాలజీ విభాగం చెందిన ప్రొఫెసర్ సిహెచ్ విజయ్ గారు ఒకనొక సందర్భంలో పాల్గొనడం జరిగింది. తద్వారా మా విజయ్ గారు ఎన్ఐఓటి సైంటిస్ట్తో చర్చలు జరపడం, ఆ చర్చలు పురోగమించడం, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వాళ్ళ సహకారాన్ని మేము అర్థించడం, వారు మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ యొక్క సెక్రటరీ రవిచంద్రన్ గారు తన సహాయక సహకారాలను మాకు అందించడం, ఆ ఎంకరేజ్మెంట్ తోటి మేము ఎన్ఐఓటి సైంటిస్టులను మా క్యాంపస్కు పిలవడం, వాళ్ళు వచ్చి మా ల్యాబులు, మా కరికులం ఇవన్నీ చూసుకొని వెళ్ళడం, మమ్మల్ని ఒకసారి పిలిస్తే మేము వెళ్ళి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న పరిశోధనకు సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏమున్నాయి, వాళ్ళ ల్యాబ్స్ ఏంటి, వాళ్ళు ఏ టైప్ ఆఫ్ రీసెర్చ్ చేస్తున్నారు, ఇవన్నీ మేము అక్కడికి వెళ్ళి చూసుకోవడం జరిగింది. వాళ్ళు మా దగ్గరికి వచ్చి చూసుకోవడం జరిగింది. సో ఈ వీటన్నిటి ఫలితాల కారణంగా ఇరవయో తారీఖు ఒక మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదా memorandum of agreement M O U bar M O A చేసుకోవడం జరిగింది. మా యూనివర్సిటీలోని మెరైన్ బయాలజీ విభాగం National Institute of Ocean Technology అనే ఒక అటానమస్ సంస్థ, M O U Ministry of Earth Sciences కింద పనిచేసే National Institute of Ocean Technology అనే ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థతో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది under Deep Ocean Mission Programme కింద. మా మెరైన్ బయాలజీ విభాగానికి దాదాపు నాలుగు పాయింట్ రెండు కోట్ల ఆర్థిక సహాయాన్ని అందించనుంది.
మీడియా ప్రతినిధులకు, ముఖ్యంగా పత్రికా మిత్రులందరికీ కృతజ్ఞత కృతజ్ఞతలు. ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు మీకు వివరించిన విధంగా మన ఇండియాకి ఉన్నటువంటి అత్యధికమైనటువంటి మెరైన్ రిసోర్సెస్ అనేది మేజర్ అడ్వాంటేజ్. దానికి సపోర్టింగ్గా ఐక్యరాజ్య సమితి వారు నిర్ణయించినట్లుగా డీకేడ్ this రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ముప్పై వరకు ఈ దశాబ్దం మొత్తం కూడా ఓషియన్ రిసోర్సెస్ని ట్యాప్ చేయడమే ఉద్దేశంగా పరిగణించబడింది. దానిలో భాగంగానే మన భారత ప్రభుత్వం కూడా సాగరమాల ప్రాజెక్ట్ కానివ్వండి, కోస్టల్ కారిడార్ డెవలప్మెంట్ కానివ్వండి, చంద్రయాన్ లాగా సముద్రయాన్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఇవన్నీ దానిలో భాగంగా టేకప్ చేయడం జరిగింది భారత ప్రభుత్వం కూడా. అలాగే ఎందుకంటే మనకున్నటువంటి అన్ట్యాప్డ్ పొటెన్షియల్ అంతా కూడా మెరైన్ ఎన్వైరన్మెంట్లోనే ఉంది కాబట్టి దాన్ని ప్రాపర్గా సెలెక్ట్ చేసుకున్నారు. బికా అది ఇండియన్ ఎకానమీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని నమ్మి అమలు చేయడానికి ముందుకొచ్చారు. సో దానిలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వాళ్ళు గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ సబ్మిట్ చేశారు, డీప్ ఓషన్ మిషన్ అనేటువంటి ఒక ప్రపోజల్. ఈ ప్రపోజల్ కింద నాలుగు వేల ఐదు వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్కి. సో దానిలో ఆరు విభాగాలు పెట్టడం జరిగింది. దాంట్లో ఆరో విభాగంలో వర్టికల్ సిక్స్ అని అంటారు దాన్ని. ఆ వర్టికల్ సిక్స్ అనే దాంట్లో ఒక త్రీ అగైన్ మూడు ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. సో దాంట్లో మూడవ ఆబ్జెక్టివ్ యూనివర్సిటీస్లో, నేషనల్ ఇన్స్టిట్యూట్స్లో, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్లో కానీ కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ అనేది ఒక ఆబ్జెక్టివ్. ఆ ఆబ్జెక్టివ్ని మనం ట్యాప్ చేయడం జరిగింది మన డిపార్ట్మెంట్ తరఫున. సో అంటే కెపాసిటీ బిల్డింగ్ కింద యూనివర్సిటీలో ఈ కైండ్ ఆఫ్కి వాళ్ళకి ఆరు వందల కోట్ల రూపాయలు NIOT అనేటువంటి ఒక నోడల్ సెంటర్. అది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ కింద ఉన్నటువంటి డిఫరెంట్ విభాగాలలో ఎన్ఐఓటి అనేది ఇంకొకటి. సో అది నోడల్ సెంటర్గా యాక్ట్ చేస్తున్నందుకు వర్టికల్ సిక్స్ అనేది ఎన్ఐఓటికి అలాట్ చేసింది భారత ప్రభుత్వం. దానిలో ఉన్నటువంటి ఆ ఫండింగ్లోంచి కెపాసిటీ బిల్డింగ్ అనేటువంటి టార్గెట్తో డిపార్ట్మెంట్ ఆఫ్ మెరైన్ బయాలజీ అనేదాన్ని మేము స్పాన్సర్ చేస్తాము. So N I O T and M O E S Deep Ocean Mission sponsored Department of Marine Biology అది అనే ప్రోగ్రామ్ కింద Vikrama Simhapuri university and NIOT కొలాబరేటివ్గా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. సో దీనిలో భాగంగా నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్లు మనకి శాంక్షన్ చేయడం జరుగుతుంది. మన వైస్ ఛాన్సలర్ గారు వివరించిన విధంగా దీనిలో మేజర్గా రెండు ఆబ్జెక్టివ్స్. ఒకటి కెపాసిటీ బిల్డింగ్ కింద both man power, research skills వాళ్ళలో డెవలప్ చేసి క్వాలిటీ అవుట్పుట్ని తీసుకురావడం, at the same time in in institutional ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా డెవలప్ చేయడం. ఈ రెండు ఆబ్జెక్టివ్స్ దానిలో ఉన్నాయి ఈ ప్రాజెక్ట్లో మేజర్గా. సో దాని కింద two point one two crores infrastructural డెవలప్మెంట్కి, టూ క్రోర్స్ మ్యాన్ పవర్ కోసం, స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం, అలాగే రెండు ఫ్యాకల్టీ పొజిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఇంత డిఫైన్డ్ అమౌంట్ అన్ని ఫిక్స్ చేసి దానికి రెండు టెక్నికల్ పొజిషన్స్, రెండు faculty positions plus student fellowships ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ మూడు సంవత్సరాలలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి నెక్స్ట్ సబ్మిట్ చేస్తే ఈ ఈ కైండ్ ఆఫ్ కొలాబరేషను ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుంది అని ఒక అష్యూరెన్స్ మాకుంది. ఈ ప్రయత్నంలో మాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చి మా ముందుండి మమ్మల్ని ఎంకరేజ్ చేసినటువంటి మా administrators, honourable vice chancellor Vikrama Simhapuri university sir join అయిన వన్ వీక్లో వచ్చింది మాకు ఈ ఆఫరు. ఆ వన్ వీక్ లోపల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సారు ఎన్నిసార్లు ఎన్ఐఓటిని విజిట్ చేయడం, వాళ్ళని ఇక్కడికి పిలిపించడం, ఎంకరేజ్ చేసి కొలాబరేటివ్గా వర్క్ చేసేదానికి సపోర్ట్ చేశారు. అండ్ ఈ పత్రికాముఖంగా నేను ముఖ్యంగా ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ సార్ అల్లం శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ కైండ్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ కావాలనుకున్నా మా registrar madam doctor K Sunitha గారు మా ఫ్యాకల్టీ మెంబర్ అవ్వడం వలన మాకున్నటువంటి అడ్వాంటేజ్ అది. సో మేడం కూడా ఎప్పుడు ఏ సపోర్ట్ కావాలన్నా డాక్యుమెంటరీ సపోర్ట్ కూడా ఆన్ the spot ఇవ్వడం జరిగింది. సో దీనికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. And utmost important thing is N I O T director Professor Balaji Ramakrishnan and his team, the coordinator for Vertical six Doctor N Vineet Kumar, Doctor Deviram, Doctor Sachidanandam. These four people are the key persons behind this M O A preparation and implementation. ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్కి వాళ్ళ వైపు నుంచి మాకు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళకి కూడా పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ బాగా క్లియర్గా అట్లాగే దీనికి ముందు ఏం జరిగిందనే అంశం కూడా మాకు మా ప్రొఫెసర్ గారు విజయ గారు మీకు చాలా వివరంగా చెప్పారు. అంటే ప్రతి విశ్వవిద్యాలయంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక సక్సెస్ఫుల్గా ఏదైనా నిర్వహించాలి అంటే సమిష్టి కృషి అవసరం అన్నమాట. సో ఇక్కడ మెరైన్ బయాలజీ డిపార్ట్మెంట్ అనేది విక్రమసింహపురి యూనివర్సిటీలో ఆ సమిష్టి కృషికి ఒక నిదర్శనం. ఇంకొకటి ఏంటంటే విశ్వవిద్యాలయాల పాత్ర అనేది ఎలా ఉండాలి అంటే అది చేసే పరిశోధన కావచ్చు, అది చేసే ఏ కార్యక్రమం అయినా సరే సమాజానికి ఉపయోగపడాలి. సమాజంలో నుంచి వచ్చిన కొత్త విద్యార్థులకి కూడా ఫ్యూచర్లో వాళ్ళు మన యొక్క రీసెర్చ్ పరంగా కావచ్చు లేదా అకాడమిక్ పరంగా కావచ్చు మంచిగా కాంట్రిబ్యూట్ చేసే విధంగా ఉండాలి. ఆ పాత్ర వంద శాతము నిర్వహిస్తున్నటువంటి మెరైన్ బయాలజీ డిపార్ట్మెంట్కి విశ్వవిద్యాలయం తరపున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే వాళ్ళ ఫ్యూచర్ దానికి కూడా సక్సెస్గా జరగాలనేసి ఆకాంక్షిస్తున్నాను. సో ఈ ప్రాజెక్ట్ గురించి సార్ వాళ్ళు మనకు చాలా క్లియర్గా చెప్పారు. సో మనకేంటి మనకు ఉన్నటువంటి ఒక అంటే ఇప్పుడు సస్టైనబిలిటీ అంటాం. ఇంతకుముందు మనకి అగ్రికల్చర్లో ఏం చేసేవాళ్ళు, ఒక గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది. ఇప్పుడు ఏంటి బ్లూ బ్లూ అంటే బ్లూ రెవల్యూషన్ ప్రకారము మనకి ఈ సముద్ర వనరుల్ని మనం బాగా శోధించి సముద్రంలో ఉన్నటువంటి వనరుల ద్వారా ఇప్పుడు సమాజానికి మనం ఏం చేయగలము, ఆహార పదార్థాలతో పాటు అందులో ఉన్న మినరల్స్ కొత్త కొత్త పరిశోధనలు చేసి కొత్తగా మనం సమాజంలో ఒక అభివృద్ధిని ఇండస్ట్రీ పరంగా కూడా ఏ విధంగా చేయొచ్చు అనే దానికి పరిశోధనల్లో ఊతం చేస్తుంది. అట్లాంటి పరిశోధనలు ఇక్కడ మా విద్యార్థులకి భాగస్వామి అయ్యే అవకాశము ఈ ఈ ఎంఓఏ ద్వారా not only ఇక్కడ స్పాన్సర్షిప్ ఇదే కాదండి, అవసరమైతే ఇంటర్న్షిప్ వాళ్ళ సంస్థలు ఎన్ఓ ఎన్ఓఐటిలో పోయి వీళ్ళు ఇంటర్న్షిప్ చేయొచ్చు. మధ్యలో పిల్లలు దానివల్ల ఏమవుతుందంటే కొత్తగా పరిశోధనలు చేసే రంగంలో అంత మంచి అవకాశం అందరికీ రాదండి ఇలాంటి సదవకాశం. ఇక్కడ చదువుతున్న ఈ కోర్సులో జాయిన్ అయిన పిల్లలు అక్కడ ఇంటర్న్షిప్ చేసే అవకాశం రావడం అనేది చాలా మంచి ఆపర్చునిటీ. అంటే నాలెడ్జ్ ఉండి కష్టపడే తత్వం ఉన్న నేర్చుకోవాలనే ఉత్సాహం ఉన్న పిల్లలకి ఇది ఒక మంచి సబ్ అవకాశం అన్నమాట.
సువర్ణావకాశం.
సో అలాంటి ఇన్పుట్స్ వచ్చాయి అంటే ఈ మీడియా ద్వారా ప్రజలకు ఎక్కువగా తెలియజేశారంటే పిల్లలు ఇలాంటి కోర్సు ఉంది, ఫెలోషిప్ ఉంది అంటే చక్కగా మంచి మెరిటోరియస్ పిల్లలు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా వాళ్ళు ఎక్కువగా వాళ్ళు నేర్చుకోవడము, సంస్థకు మాకు రావడము, అట్లాగే శాస్త్ర పురోభివృద్ధిలో భాగస్వామి అవడం వల్ల కొత్తగా వినూత్న ఇన్నోవేషన్గా ఇంకేదైనా కూడా చేసే అవకాశం ఉంటుంది, మంచి పరిశోధనలు జరిగే అవకాశం ఉంటుంది. సో మనకిచ్చిన సదవకాశం వినియోగించుకోవడం ద్వారా ఈ కార్యక్రమం అట్లాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మా మెరైన్ బయాలజీ డిపార్ట్మెంట్కి మంచి అభివృద్ధి ఉంటుంది. అట్లాగే దాని ద్వారా సమాజానికి ఉపయోగపడే రీసెర్చ్ అవుట్పుట్స్ వెళ్తాయి కాబట్టి ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాము. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఎటువంటి సహాయం లాస్ట్ మినిట్ కూడా, అంటే ఏంటంటే కొన్ని కొన్ని మనము ప్లాన్డ్గా ఉండవండి, అప్పటికప్పుడు చేయాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. అట్లాంటివి ఏ వచ్చినా కూడా మా సహకారము ఖచ్చితంగా మేము అందిస్తూ ఉంటాము. మేమందరము కలిసి దీన్ని స- మంచిగా తీసుకొని వెళ్తాం. మీడియా మిత్రులకంతా విన్నతి ఏమిటంటే మంచిగా దీన్ని స్టేట్ అండ్ నేషనల్ లెవెల్లో మీరు ప్రచారం కల్పిస్తే మంచి విద్యార్థులు మాకు వస్తారు. సో దాని ద్వారా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా నిర్వహించుకోగలుగుతాం. Thank you.